భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని అనంతరం గ్రామంలో సుమారు ఒక లక్ష తొమ్మిది వేల రూపాయల విలువ చేసే మిర్చి విత్తనాలను జూలూరుపాడు పోలీసులు పట్టుకున్నారు. వ్యవసాయ శాఖ అధికారి సమాచారం మేరకు నున్న మహేష్, పాలేపు తిరుపతిరావు అనే వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా Kothagudem D S P Abdul Rehman press meet ఏర్పాటు చేసి మండల కేంద్రంలో ప్రభుత్వ అనుమతి లేని మిర్చి విత్తనాలను మరియు పత్తి విత్తనాలను ఎవరైనా విక్రయించినా లేదా ప్రోత్సహించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఎవరైనా గ్రామాల్లో తిరిగి విత్తనాలు విక్రయిస్తే పోలీసులకు సమాచారం అందించాలని ఆయన కోరారు.
కింద పట్టుకో. సరే, నీకు సంబంధించి తీసుకో.
Sir sir wait sir.
Khammam జిల్లా కల్లూరు మండలం పెద్ద కోరుకొండ గ్రామానికి చెందిన నున్నా మహేష్, తర్వాత ఏన్కూరుకు చెందినటువంటి తిరుపతి తిరుపతిరావు. ఈ నున్నా మహేష్ గుంటూరులో జనతా సీడ్ షాప్ నుంచి అక్కడ గతంలో ఇతను పనిచేసిండు. ఆ సీడ్ షాప్ నుంచి ఈ ప్రజ్వల కంపెనీకి చెందినటువంటి మిర్చిని ఆరు వందల రూపాయలకు కొనుగోలు చేసి ఇక్కడ తీసుకొచ్చి ఏనుకూరు మరియు జూలూరుపాడు మండల రైతులకి తొమ్మిది వందల యాభై రూపాయలకి ప్యాకెట్ల చొప్పున అమ్ముతున్నాడు. ఈ అమ్మటానికి ఎలాంటి పర్మిషన్ లేదు. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మటానికి పర్మిషన్ లేదు. ఈ విధంగా అమ్మటం అనేది నేరం, అర్థమైందా? అవి కల్తీ విత్తనాలు కాదని చెప్పేసి వెరిఫికేషన్ గురించి ఏవో గారు డిఎన్ఏ టెస్ట్ గురించి పంపించడం జరిగింది. ఈ వీళ్ళు పట్టుకున్న వీళ్ళ దగ్గర నుంచి దాదాపు నూట పదిహేను మిర్చి ప్యాకెట్ అంటే మిర్చి సీడ్స్, వాటికి విలువ వచ్చేసి ఒక లక్ష తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు, ఒక క్రేటా కారు. వీళ్ళు గతంలో ఈ ప్యాకెట్లు తెచ్చి అమ్మిన రూపాయలు పదమూడు వేల రూపాయలు, రెండు సెల్ ఫోన్లు సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపిస్తున్నాము. ఈ విధంగా ఎవరైనా సరే బయట నుంచి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఏ ఏ విత్తనాలు తీసుకొచ్చి అమ్మినా నేరం, అర్థమైందా? నకిలీ విత్తనాలు కానీ పర్మిషన్ లేకుండా ఏ విత్తనాలు అమ్మినా చట్ట ప్రకారం చర్య తీసుకోబడుతుంది. నకిలీ అని తెలిస్తే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టబడుతుంది, అర్థమైందా? ఈ విషయంలో ఎస్ఐ జూలూరుపాడు గారు తన సిబ్బంది పట్టుకోవడం జరిగింది. ఇంద్రసేన రెడ్డి సిఐ గారు సమీపంలో ఇక్కడ ఇన్ఫర్మేషన్ పైన పనిచేయడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.